హాయ్, హలో, నమస్తే అండి. Welcome back to Vintunaraa vlog ఛానల్కి. లోపలికి వెళ్తిద్దామా వద్దా?
లోపల వద్దు, బయట చేద్దాం.
ఎప్పుడు చూడండి ఈ మధ్య ఏమవుతుందంటే 6 గంటలకు స్టార్ట్ చేస్తాను, లోపల చీకటి పడిపోతుంది, ఫొటోస్ కూడా రావట్లేదు. అయితే ఈరోజు ఆ కంటెంట్ ఏంటంటే మనందరికీ ఇష్టమైందనమాట. ఏంటి, యూట్యూబ్ నుంచి మనీ ఎంత వస్తుంది అని చెప్పి. అలాగే యూట్యూబ్ కష్టాలు కూడా, కొన్ని కష్టాలు కూడా మాట్లాడుకుందాం. మనందరం ఫ్రెండ్స్ కదా, మీ కష్టం నేను, నా కష్టం మీరు <laughs> పంచుకుందాం. ఏంటి అసలు మ్యాటర్ అంటే, యూట్యూబ్ నుంచి మనకి ఎంత అమౌంట్ వస్తుంది. చాలా మందికి మనకి ఏమనిపిస్తుంది, అదే తక్కువ అంటే తక్కువ సబ్స్క్రైబర్స్ ఉన్న వాళ్ళు, మళ్ళీని మనీ ఇంకా రాని వాళ్ళు, వీళ్ళందరికీ వాళ్ళకి ఎంత వస్తుందో, వాళ్ళకి చాలా వస్తున్నట్టుంది, మనకి ఇంకా రావట్లేదు అని ఒకటి ఉంటుంది. అలాగే మనకి తక్కువ వస్తున్నట్టుంది, వాళ్ళకి ఎక్కువ వస్తున్నట్టు అన్నది ఒకటి ఉంటుంది. లేకపోతే వీళ్ళకి ఎంత వచ్చేస్తుందో వాళ్ళకి ఎంత వచ్చేస్తుందో అని ఒక ఆలోచన ఒకటి ఉంటుంది. ఇవన్నిటికి నేనైతే నాకు తెలిసినంత వరకు నేను చెప్తాను. అలాగే నాకు ఎంత అమౌంట్ వచ్చింది ఈ వింటున్నారా వ్లాగ్ ఛానల్కి కూడా చెప్తాను. అయితే ఇక్కడ కాదు కానీ అక్కడ ఉయ్యాల్లో కూర్చొని మాట్లాడుకుందాం పదండి. వింటున్నారా ఛానల్కి ప్రతి నెల ఎంతెంత అమౌంట్ వస్తుంది అని టపాకాయలు కాల్ చేస్తున్నారండి. ఓ పక్కన సౌండ్ వస్తుంది, నా తప్పులేదు, సాయంత్రం అయిపోయింది కదా అందుకు. ఎంతెంత అమౌంట్ వస్తుంది అన్నది ఒకటి, ప్రతి నెల ఎంత వస్తుందని ఇక్కడ చూడండి ఒకసారి. మీకు ఫస్ట్ నోట్లు చూపిస్తున్నాను. డబ్బులు వాసన బాగుంటుంది కదా.
ఎవరో పెద్ద చూస్తారేమో అనుకోండి.
అరే అలా కాదు, మామూలుగా ఫ్లైట్ వెళ్ళిపోతుంది. మీకు ఒక విషయం చెప్పనా, ఇదిగోండి ఇప్పుడు ఏమవుతుందంటే బ్రేక్స్ ఎందుకు వస్తాయి తెలుసా, మధ్యలో నేను వీడియో లాంగ్ టైం ఎక్కువ పట్టేస్తుంటుంది. రైట్ లెఫ్ట్ వాయించేస్తూ ఉంటాయి వెహికల్ సౌండ్స్, ఎందుకంటే రోడ్స్ అటు ఇటు. ఆపోజిట్ ఏమో ట్రైన్ సౌండ్, పైన ఏమో ఎయిర్పోర్ట్ ఇక్కడ దగ్గరగా ఉందన్నమాట, ఎయిర్పోర్ట్స్ దగ్గర. అందుకని ఈ ఫ్లైట్లు వెళ్ళడం చాలా ఎక్కువ అనమాట, ట్రైనింగ్ అవన్నీ కూడాను. ఒక్కొక్కసారి అయితే వీడియో మొత్తం క్యాన్సిల్ చేసుకోవాల్సి వస్తుంది, అన్ని ప్రిపేర్ చేసేస్తాం, వేస్ట్ అయిపోతూ ఉంటాయి. ఆ వంటశాలకైతే చాలా ఇబ్బంది అవుతూ ఉంటుంది. మరి ఏం చేస్తాం, తప్పదు కదా, తిప్పలు. ఏంటంటే టాపిక్ ఏంటంటే మెయిన్ అసలు ఈ డబ్బులన్నీ కూడా మనం యూట్యూబ్ నుంచి ఎలా వస్తున్నాయి, ఎంత వస్తున్నాయి అంటే ప్రతి నెల ఎంత వస్తున్నాయి అన్నదనమాట. ఇక్కడ చూడండి 1 2 3 4, ఓకే. ఈ 4 కట్టలు ఇవి 500 రూపాయలు కట్టలు అనమాట. ప్రతి నెల ఎంత వస్తున్నాయా, మరి ఈ కట్టలు ఎంత ఉన్నాయో ఒక్కొక్క కట్టల తర్వాత చెప్తాను. ప్రతి నెల ఇంతే వస్తున్నాయా లేకపోతే దీనికన్నా డబుల్ వస్తున్నాయా, త్రిబుల్ వస్తున్నాయా, ఎంత వస్తున్నాయి కదా మనం వింటున్నారా. దానికి వింటున్నారా ఛానల్ స్టార్ట్ చేసి 1 year అవుతుందండి. దీపావళి తర్వాత మనకి పాడ్యమి వస్తుంది కదా, ఆ పాడ్యమి దీపాలు ఎలా పెట్టుకో, నేను ఎలా పెట్టాను, ఎలా చేస్తాను అన్నది ఒక వీడియో చేస్తాను. అంటే ఓ పూజలు భారీగా చేస్తానని కాదు, మా అమ్మ చిన్నప్పుడు నాకు ఎలా నేర్పించిందో దాన్నే నాకు ఇక్కడ అనుకూలంగా చేస్తున్నాను అంతే. నేను ఒకప్పుడు నిజంగా చెప్పాలంటే పూజలు అంటే ఇంక అస్సలు మామూలుగా కాదు. కార్తీక మాసం వచ్చింది అని అంటే కారం కారం కాదు, నూనె తినను. అలాగే నూనె వేసిన వస్తువు ఏది తినను. మళ్ళీ రైస్తో చేసిన వస్తువు ఏది తినను. ఆ ఫ్రూట్స్, జ్యూసులు వీటి మీదే ఉండిపోయేదాన్ని అనమాట నెలంతాను. పొద్దున్న తెల్లారగట్ల 4:30 కల్లా దీపాలు పెట్టేయడం, సాయంత్రం 6 గంటల కల్లా టక్కుమని 6, 6:15 కల్లా మళ్ళీ దీపాలు పెట్టేసుకోవడం, తల స్నానాలు చేసి ఇవంతా ఒక రేంజ్లో ఉండేది. కానీ ఒక టైం అండి, ఎప్పుడైతే మనం హెల్తీగా ఉన్నప్పుడే ఇవన్నీ చేసేయాలి. కొంచెం మనకి ఇప్పుడు 40s వచ్చేసరికి వచ్చేస్తుంది అనమాట. 40s వరకు అసలు క్లోజ్ అయిపోతుంది. మనం ఎన్ని చేయాలంటే మన వల్ల కావట్లేదు, ఏదో ఒక హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చేస్తున్నాయి. మీరు ఎవరైనా సరే చిన్నపిల్లలుగా ఉన్నప్పుడే కొద్దిగా ఉంటే చేసుకోండి. తర్వాత ఎప్పుడో కాశీయాత్రలకు వెళ్దాము ముసలైపోయాకనో అనే రోజులు కాదు ఇవి, నా అభిప్రాయం అండి ఇది <laughs> చెప్తున్నాను. అయితే ఫస్ట్ అమౌంట్ ఏంటంటే అందరికీ ఒకలాగే రాదండి. మన వీడియో లెంత్ని బట్టి వస్తుంది, మనం వీడియో కంటెంట్ బట్టి, అంటే కంటెంట్ ఏదైనా కానీ మనకి వీడియో పుష్ అయ్యేదాన్ని బట్టి, యూస్ని బట్టి. యూస్ 10 లక్షలు వచ్చినాయి కదా అని 10 లక్షలు రావు. 10 లక్షలకి మనకి 1,00,000 రూపాయలు అయితే వచ్చేవండి దేనికైనా సరేని. అందులో వచ్చే యాడ్సెన్స్ని బట్టి, యాడ్స్ కాస్ట్ని బట్టి కూడా వస్తాయి. మనకి ఎలాంటి యాడ్స్ వస్తున్నాయి అన్న దాన్ని బట్టి కూడా అమౌంట్ వస్తూ ఉంటాయి. మరి సంవత్సరం అయింది కదా, ఈ సంవత్సరం నుంచి ఇన్నే వచ్చినాయా లేదా దీనికి డబుల్ వచ్చినాయా త్రిబుల్ వచ్చినాయా కూడా మీకు చెప్పాలి కదా. మామూలుగా ఏంటంటే చాలా మందికి డౌట్స్ ఏంటంటే, ఇప్పుడు మా వాళ్ళనే కానీ లేదా యూట్యూబర్స్ అనే కానీ లేకపోతే ఎవరైనా కానీ నన్ను ఏం అడుగుతారంటే కామెంట్స్లో కానీ, మీకు 2 ఛానల్స్ ఉన్నాయి కదా, 2 ఛానల్ నుంచి బాగానే సంపాదిస్తున్నారు అని. మళ్ళీ నన్ను కనిపించినప్పుడు కూడా అడుగుతారు, ఇంకేంటమ్మా 2 ఛానల్స్ పెట్టావు, బిజీ అయిపోయావు, బోల్డ్ సంపాదిస్తున్నావు అంటారు. తదాస్తు పోనీ అలాగే సంపాదిస్తున్నాను అనుకోండి కదా, కావాల్సింది కూడా అదే కదా, కష్టపడేది. ఇప్పుడు నేను వాస్తవంగా చెప్తున్నానండి, 100కి 99 మంది డబ్బుల గురించి, 100కి కాదండి 1000కి 999 మంది ఈ లచ్చమ్మ కోసమే యూట్యూబర్స్ కదా. ఎందుకంటే డబ్బులు రావట్లేదండి, మేము ఏదో సరదాగా అలా చేస్తున్నామండి వీడియోస్ అని చెప్తారు కొంతమంది. పని పాట ఏం లేదండి, ఖాళీగా ఏదో మూసిపోక ఊరికే చేస్తున్నాం అని చెప్పడానికి పిచ్చోళ్ళ అందరూ చెవులో పూలు పెట్టుకుని కూర్చుంటున్నారా కదండి. మేము ఏదో సరదాగా మీకోసమే చేస్తున్నామండి, లేకపోతే మేము అసలు వీడియోసే చెయ్యమండి అన్న వాళ్ళు కూడా నేను విన్నాను. నాకు అనిపించింది చూసేవాళ్ళు పిచ్చోళ్ళ నిజంగాను. మేము డబ్బులు రాకపోతే ఎంతమంది చూడండి ఇమీడియట్లీ ఈ రోజు నుంచి డబ్బులు రావు యూట్యూబ్లో అంటే ఒక్కసారి యూట్యూబ్ పడిపోతుంది. ఎవ్వరు అసలు వీడియోస్ చేయరు. ఏదో ఏంటంటే ఫేమ్ రావాలి అనుకున్న వాళ్ళు తప్ప, నాకు ఫేమ్ కావాలి, నా దగ్గర డబ్బులు ఉన్నాయి, నేను ఖర్చు పెట్టి వీడియోస్ చేస్తాను, అయినా నాకు ఫేమ్ కావాలి, నలుగురికి నేనంటే ఏంటో తెలియాలి అనుకున్న వాళ్ళు తప్ప మిగతా వాళ్ళు ఎవ్వరు వీడియోస్ చేయరండి. నిజంగా అది మాత్రం చాలా మందికి మీలో కూడా అవగాహన వచ్చింది, తెలుసు కూడాను. లేదు అంటే చాలా చెప్తున్నారు అనమాట వీడియోస్లో. నేను కొన్ని వీడియోస్ చూశాను, మేము మీకోసమే చేస్తున్నాము ఇంకేమీ లేదు అని అంటే, డబ్బులు రాకపోతే ఎవ్వరో కాదండి నేను చేయనండి, అసలు ఒక్క వీడియో కూడా చేయను, మీకోసమైనా కానీ నేను చేయను. నేను మీకోసం ఎందుకు చేస్తున్నానంటే మీరందరూ చూస్తుంటే నాకు కూడా కొంచెం అమౌంట్ వస్తుంది కాబట్టి నేను మీకోసం ఇంత కష్టపడి చేస్తున్నాను, అవునా కదా? నేనైతే నిజమైన ఒప్పుకుంటాను, నా అభిప్రాయం అయితే నేను ఇది అని నేను చెప్తున్నాను.
అయితే నేను వంటశాల కుకింగ్ ఛానల్లో కూడా నేను ఆల్రెడీ చెప్పాను అనమాట, నాకు మంత్లీ ఎంతెంత వస్తుంది అమౌంట్ అని చెప్పేసి 1 year back చెప్పాను నేను. అప్పుడు 20,000, 50,000 అంటే 15,000, 20,000, 15,000, 25,000 మంత్లీ ఎలాగ వస్తుంది. ఒక్కొక్క నెల అయితే మనకి సరిగ్గా అది కూడా రాదు, అంటే తర్వాత 2 months కలిపి ఒకేసారి తీసుకుంటూ ఉంటాను అనమాట. అంటే మనకి వీడియోస్ వెళ్తూ ఉండాలి కదా. ఇప్పుడు ఓకే పర్వాలేదు, అలా రాకుండా ఏం లేదండి. నేను ఫస్ట్ ఒకసారి మన లచ్చమ్మను పట్టుకో. అయితే ఏంటంటే మనకి యూస్ ఎంత వచ్చినాయి మొత్తం vintunaraa దానికి 60 లక్షల యూస్ వచ్చినాయి. 60 లక్షల యూస్కి బోల్డ్ డబ్బులు వచ్చేసి ఉంటాయి కదా అనిపిస్తుంది కదా. చెప్తా చెప్తా ఆగండి. 60 లక్షల యూస్ ఏంటంటే షార్ట్ వీడియోస్తో పాటు మనకి 60 లక్షలు యూస్ వచ్చాయి కదా. అది షార్ట్ వీడియోస్కి అయితే చాలా తక్కువ అమౌంట్ వస్తుంది, చాలా తక్కువ వస్తుంది. మీ అందరికీ ఆల్మోస్ట్ చాలా మందికి తెలిసి ఈ విషయం అయితేనే కదా. దాని తర్వాత ఫుల్ వీడియోస్ ఎంత యూస్ ఉన్నాయి, 15 లక్షలు ఉన్నాయి. 15 లక్షల యూస్కి నాకు తెలిసి మీరు ఏమనుకుంటారంటే కనీసం 1,00,000 యూస్కి 10,000 అన్నా రావా అనుకుంటారు. అమ్మ 10,000 వచ్చేస్తే ఇంకనే అసలు మనకి ఇంక భూమి మీద మనం ఆగను, నిజంగానే మనమే నిలబడం ఫస్ట్ కదా. అయితే అన్ని వీడియోస్కి అలా రావండి. కొన్ని లాంగ్ వీడియోస్ ఇంకా పెద్ద పెద్ద వీడియోస్ ఉంటాయి, అలాంటి వాటికి మంచి మంచి యాడ్స్ వస్తాయి, అలాంటి వాటికి అయితే నిజంగా నాకు తెలిసి రావచ్చు. ఇంకొక విషయం ఏంటంటే ఇప్పుడు నా విషయానికి వద్దామండి, ఎవరు ఏంటి వదిలేద్దాం మనం. ఫస్ట్ నా విషయానికి వస్తే ఈ 1 ఇయర్లో ఎన్నిసార్లు ఎన్ని శాలరీస్ తీసుకున్నాను ఏంటి అని తెలుసుకోవాలంటే ఫస్ట్ నేను నిజం చెప్తున్నానండి, ఇప్పుడు నేనైతే ఒకే ఒక్క శాలరీ తీసుకున్నాను. మొత్తం అంతా ఇయర్ అంతా అలాగే వదిలేసాను, ఒక్క రూపాయి కూడా తీసుకోలేదు. మొన్న నేను తీసుకున్నాను అనమాట యూట్యూబ్ అమౌంట్. ఎప్పుడు తీసుకున్నాను, అక్టోబర్ 24th మొన్న 3 days back తీసుకున్నాను అనమాట. నేనైతే తీసుకుంటాం అమౌంట్ అయితే 3 to 4 days అవుతుంది. 24th రోజు, ఈరోజు 28th అయితే. మరి ఇన్ని రోజుల నుంచి ఎందుకు తీసుకోలేదు అంటే ఒకేసారి ఇంత కట్ట తీసుకుందామనా అనుకుంటున్నారా? అబ్బచ్చా చెప్తాను ఆగండి. ఏం జరిగిందంటే ఇప్పుడు చాలా మందికి అలా జరుగుతూ ఉంటాయి. మరి తెలుసుకోవాలి కదా ఎందుకు ఇలాగైంది ఏంటి అన్నది కూడాను. నేను ఫస్ట్ నవంబర్లో స్టార్ట్ చేశాను కదా, స్టార్ట్ చేసిన తర్వాత ఒక 2-3 వీడియోలో అలాగా పెట్టాను. పెట్టిన తర్వాత ఏం చేస్తాను, మధ్యలో గ్యాప్ ఇచ్చాను. నేను 2 ఛానల్స్ బ్యాలెన్స్ చేయడం చాలా కష్టమైపోయింది మనకి. తీరా పెట్టిన తర్వాత నేను అనుకున్న కంటెంట్కి రీచ్ అవ్వలేకపోతున్నాను అనమాట. మరి నేనేదో చెప్పాలి చేయాలి అనుకున్నాను, అది నేను కరెక్ట్గా చేయలేకపోతున్నాను. ఏంటిది నేను చేయలేకపోతున్నాను అని చెప్పేసి నాకు కొద్దిగా ఎందుకో నచ్చలేదు. రేణు ఎక్కడికి వెళ్ళాం మనం అప్పుడు, సింగపూరా, బ్యాంకాక్. బ్యాంకాక్ వెళ్ళాను నేను. ఎప్పుడు డిసెంబర్ 31st అట్లా అనుకుంటా వెళ్ళినట్టున్నాను. 31st కాదు 25th అలా వెళ్ళినట్టున్నాం. కరెక్ట్గా డేట్ గుర్తులేదు, డిసెంబర్ లాస్ట్లోనే వెళ్ళడం అయితే. ఫస్ట్ వరకు వచ్చేసాం. వచ్చేసిన తర్వాత ఫస్ట్కి వచ్చాము, ఎన్నో తారీఖున వచ్చిన గుర్తులేదు, రావడం అయితే వచ్చాం. వచ్చిన తర్వాత దానికన్నా ముందు ఒక 2 వీడియోలు రంగోలీస్ వీడియోస్ చేశాను. ఆ వీడియోస్ అప్లోడ్ చేశాను. అప్లోడ్ చేసేసి వెళ్ళామన్నమాట. అప్లోడ్ చేసి వెళ్తే వచ్చేసరికి మంచి యూస్ వచ్చాయి, సబ్స్క్రైబర్స్ కూడా పెరిగిపోయారు. నాకు తెలిసి అప్పటికే 3000 ఎంతమందో ఉండాలి, 2000 అలాంటిది 8,000 మెంబర్స్ సబ్స్క్రైబర్స్ పెరిగారనమాట. పెరిగితే వచ్చిన తర్వాత ఇంక మళ్ళీ నేను రంగోలీస్ కొన్ని కంటిన్యూ చేస్తాను. టైం లేదు ఎక్కువ అప్లోడ్ చేయడానికి కూడాను. రంగోలీ కలర్స్ ఫుడ్ కలర్స్తో how to make అని చెప్పేసి ఒకటి వీడియో పెట్టాను. అది ఇప్పటికి 7,77,000 మంది వ్యూస్ వచ్చినాయి అనమాట. ఎంత మంచి వ్యూస్ వచ్చినాయి కదా. అప్పుడే జస్ట్ 10 డేస్లో 5 lakhs members చూసారనమాట వితిన్ 10 డేస్లో. దాని తర్వాత వీడియో ఒక 80,000, దాని తర్వాత వీడియోనేమో ఒక 35,000. అప్పుడు ఇప్పుడు యూస్ కదా, అప్పుడు యూస్ అయితేనే ఇలా జస్ట్ 10-15 డేస్లో మొత్తం సంక్రాంతి దగ్గరికి అంత యూస్ వచ్చినాయి. కానీ ఏమైందంటే వితిన్ ఆ మంత్లో నేను ఏం చేస్తానంటే చాలా రోజులు గ్యాప్ ఇచ్చాను కదా, ఆ సబ్స్క్రైబర్స్ అయితే ఓకే కానీ వాచ్ టైం ఆగిపోయింది అనమాట నాది. నేను ఫస్ట్ పెట్టిన వీడియోకి రంగోలీ వీడియో పెట్టిన తర్వాత మళ్ళీ గ్యాప్ ఇచ్చేసరికి ఒక 1 వీక్ నాది వాచ్ టైము కౌంటింగ్లోకి రాదంట. మళ్ళీ కంటిన్యూ వీడియోస్ ఫాస్ట్గా స్టార్ట్ చేసుకుంటూ వచ్చి నేను మౌంటైజేషన్ ఆన్ అయ్యేసరికి నా యూస్ అన్నీ వచ్చేసినాయి. గోవింద. నాకు రంగోలీ యూస్ ఎన్ని అప్పటికి ఒక 10 లక్షలు మొత్తం అన్నీ కలిపి ఒక 10 లక్షలు యూస్ వచ్చి ఉంటాయండి నాకు తెలిసి. ఆ 10 లక్షల యూస్ నాకు అకౌంట్లోకి రాలేదు. ఎందుకు అనంటే కనిపించడానికి 10 లక్షల యూసే కానీ నాకు వాచ్ టైం అవర్స్లోకి కలవలేదన్నమాట అవి. అంటే ఫస్ట్ కొన్ని వెళ్ళిపోయినాయి, తర్వాత గ్యాప్ ఇచ్చాను కదా వీడియోస్ పెట్టకుండా. అందుకు ఎప్పుడైనా సరే వీడియో పెట్టినప్పుడు, మనం వీడియోస్ పెట్టినప్పుడు వాచ్ టైంలోకి కవర్ అవ్వాలి అంటే గ్యాప్ ఇవ్వకూడదు, కరెక్ట్గా పెట్టాలి, లేదంటే కౌంట్లోకి రాదు అది అని నాకు చెప్తున్నా కూడా అసలు అర్థం కాలేదు. అసలు వాచ్ టైంలో కౌంట్లోకి రాకపోవడం ఏంటి, ఇదేంటిది అని అసలు చాలామంది బుర్ర తినేసాను అనమాట. మహేష్ అని ఒక మంచి ఫ్రెండ్ దొరికాడు. ఆయన అయితే పాపం ఎన్నిసార్లు అడిగితే పాపం నాకు ఎక్స్ప్లెయిన్ చేయలేక చచ్చిపోయాడు పాపం. నిజంగా చాలా ఇబ్బంది పడ్డాడు, చాలా హెల్ప్ చేశాడు తను కూడాను. ఇలా కాదు మేడం, ఇలా ఉంటుంది ఇలా ఉంటుంది అని ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పాక ఓకే అమ్మాయి అని చెప్పి 2 డేస్ తర్వాత అర్థమై కంటిన్యూషన్ వీడియో స్టార్ట్ చేసి పెట్టాను. దాని తర్వాత నుంచి కొన్ని రోజులు వీడియోస్ పెట్టడం అయితే పెట్టాను, కానీ నాకు కొంచెం హెల్త్ ప్రాబ్లం ఉండి హెల్త్ బాగోక వీడియోస్ చేయడం ఆపేసాను అనమాట. మెల్లిగా ఎప్పుడో ఒక చిన్న చిన్న రీల్స్, షార్ట్ వీడియోస్ అది పెట్టేదాన్ని. తర్వాత ఇలా కాదు అని చెప్పి ఇప్పుడు మళ్ళీ అన్ని వీడియోస్ అయితే కంటిన్యూ చేస్తున్నాను అనమాట. ఎన్ని రోజులు అవుతుంది రేణు? 3 months అవుతుందా? 2 to 3 months అవుతుంది. గార్డెనింగ్ వీడియో ఒకటి చేశాను కదా, అక్కడి నుంచి ఇలా కాదు ఒక ప్లాన్ అంటే నాకు మధ్యలో రంగోలీ వేసినప్పుడు నాకు బాగా అనిపించింది. తర్వాత ఏం చూపించాలి, ఏదైనా మంచి ఉపయోగపడాలి, ఏదో పిచ్చిగా చూపించకూడదు అనే ఒక కాన్సెప్ట్ తోటే ఆగిపోయానండి. నిజంగా చెప్పాలి, ఏం చేయాలో తెలియక. అది ఇప్పుడు నాకు అర్థమైంది, ఇది చెయ్యాలి, ఇది చూపించాలి అని. అందుకే ఇప్పుడు వీడియోస్ అయితే చేస్తున్నాను. ఎవరు వీడియో స్టార్ట్ చేసినా కానీ కంటెంట్ కరెక్ట్గా ఉన్నది, మన దగ్గర ఒక 10 నుంచి 20 వీడియోలు ఉన్నాయి అన్నప్పుడే మనం స్టార్ట్ చేయాలి. ముందే నాకు తెలుసు కదా అని బుర్రలో తిరుగుతూ ఉంటుంది, అది మనం అక్కడ చూపించేసరికి వేరే అయిపోతూ ఉంటుంది. ఆ జనాలు ఇష్టపడతారో లేదన్న డౌట్ తోటి ఒకటి మనకి నచ్చదనమాట. అందుకోటి ఇలా ఇబ్బంది పడుతూ ఉంటాము. ఆపకూడదు మధ్యలో అయితేనే, ఆపితే మనకి డబ్బులు సరిగ్గా రావు.
మరి నాకెంత వచ్చింది ఇప్పుడు? ఇన్ని రోజులు ఆపి తీసి ఎన్ని పెట్టాం కదా, అందుకు నాకు అమౌంట్ ఎక్కువ రాలేదు. అది ఒకటేసారి తీసుకోవడానికి కూడా కారణం అదే. ఒకటేసారి ఎందుకు తీసుకున్నానంటే మనకి ఎన్ని డాలర్స్ అంటే $100 కంప్లీట్ అవ్వాలి. $100 అని అంటే మనకి 8,000 అలా 7,500 8,000 వస్తుంది మన ఇండియన్ కరెన్సీ ప్రకారం అయితే $100 అంటే. ఓకే, అది కంప్లీట్ అయిన తర్వాత వాళ్ళ ప్రాసెస్లో మనకి అమౌంట్ వచ్చిన తర్వాత 1 మంత్ తర్వాత మళ్ళీ మనకి వేస్తారు. అంటే మనకి 1 మంత్ తర్వాత వేస్తారంటే మనకి డాలర్స్ అది రావాలి కదా, ఆ డాలర్స్ వచ్చిన టైం ఇది అంతా చూసుకుని వాళ్ళు అమౌంట్ వేస్తారు. అయితే మా రేణు దగ్గర నుంచి డబ్బులు అయితే తీసేసుకున్నాను. మరి ఈ కట్టల్లోంచి నాకు ఎంత మొత్తం నేను ఒకేసారి తీసుకున్నాను కదా అమౌంట్, అయితే ఎన్ని ఉన్నాయి ఒక్కొక్క దాంట్లో 20,000 ఉన్నాయి. ఈ 20,000లోంచి ఇవి మొత్తం కలిపి 4 కట్టలు కదా 80,000 అనమాట. మరి మొత్తం అంతా 80,000 వచ్చింది అనుకుంటున్నారా? లేదు లేదు. ఇందులోంచి ఎన్ని కట్టలు అయితే మా రేణుకి ఇచ్చేసి నా దగ్గర ఎన్ని కట్టలు ఉంచుకుంటానో అన్ని వేలు నాకు వచ్చినట్టు అనమాట. అయితే రేణు ఒక్క నిమిషం, ఒక కట్ట ఇచ్చేసాను, ఇంకెంత ఉంటాయి? 60 ఉంటాయి. ఇంకో కట్ట ఇచ్చేసాను, ఇంకెంత ఉంటాయి? 40,000. మరి ఇది కూడా ఇచ్చేస్తున్నాను ఒకటి, 3 ఇచ్చేసాను, ఇంకెంత ఉంటాయి?
మిగిలిందే అది.
20,000. అయితే మరి 20,000 వచ్చినాయి ఏ సంవత్సరంలోకి? ఒక్క నిమిషం ఆగండి, ఇందులోంచి టన్ టడన్ టడన్ టన్ టడన్ టడన్ లల్లలల్లల లల్లలల్లల 500 తీసాను.
వచ్చింది.
మరి ఇంకెంత ఉంటాయి? 19,500 ఉంటాయి ఇందులో 20,000కి. అంటే 19,500 ఎందుకు వచ్చాను చెప్పనా? అస్సలు నాకు ఎంత అమౌంట్ వచ్చిందంటే కరెక్ట్గా 1 ఇయర్కి 19,045 రూపీస్ వచ్చినాయి అనమాట. ఇది నిజం. అక్టోబర్ 24 మొన్న 4 రోజుల క్రితం నాకు ఈ అమౌంట్ వచ్చిందండి. అయితే అందుకే మిగతా 500 నోటు కూడా మీకు చూపించలేదు, అంటే మీకు 500 నోటు అలాగే ఉంచేసాను, అందుకే చేంజ్ ఎందుకులే అని చెప్పేసి అలాగే పెట్టాను. అయితే ఇది అనమాట ఈ 1 ఇయర్కి నాకు వచ్చిన డబ్బులు అయితే. ఇది నేను నిజంగా చెప్తున్నాను, అబద్ధం చెప్పాల్సిన అవసరం లేదు కదా. ఎందుకనంటే నేను వీడియోస్ చేసింది అలాగా, ఎందుకు మధ్యలో మానేశాను కదా, మానేస్తే ఇలాగే ఉంటుంది వీడియోస్. ఎన్ని లక్షలు వచ్చినా ఏం వచ్చినా కానీ యూస్ వచ్చినా మనకి అవన్నీ పోతాయి. ఫస్ట్ కంటిన్యూషన్గా వీడియోస్ చెయ్యాలి, చేస్తేనే వస్తాయి. అంటే ఫస్ట్ నాకు ఒక 8,000 వచ్చినాయండి. 8,000 వచ్చిన తర్వాత ఈ మధ్య కాలంలో నేను కరెక్ట్గా వీడియోస్ చేస్తాం వల్ల ఆ పాత వీడియోస్ కొద్దిగా వెళ్తున్నాయి, కొంచెం లైట్గా వెళ్తున్నాయి, పుష్ అవుతున్నాయి ఇప్పుడు. అవి ఇవి కలిపి అన్నీ కలిపి నాకు వచ్చినాయి అనమాట 19,000 చేంజ్. అంటే చేస్తూ ఉంటే మాత్రం బాగుంటుంది మనకి వీడియోస్ అదిని, మనకి మంచి మంచి కంటెంట్ పెట్టి చేస్తే మంచి గ్రోత్ ఉంటుంది. కానీ ముందే ఇంకా ఎంత వచ్చినాయో వాళ్ళకి తెలియదు, ఇంత వచ్చేస్తుందా నీకు అంత వచ్చేస్తుందా అని అంటే ఎలా అండి అసలు కదా. కరెక్ట్గా నిజమో కాదో తెలుసుకుని మాట్లాడాలి కదా.
అయితే నాకైతే యూట్యూబ్ ఛానల్స్ పెట్టయితే చాలా హ్యాపీగా ఉందండి. ఫుల్ బిజీగా ఉంటాను ఫస్ట్ అయితేని. నేను ఎక్కువగా ఎవరితోనూ మాట్లాడను, చాలా తక్కువ మాట్లాడతాను అనమాట. అవును, ఇలాగా అంటూ ఉంటాను. కానీ మీతో మాత్రం వాగుడికాయలాగా వాగుతూనే ఉంటాను, మాట్లాడుతూనే ఉంటాను. ఆ వంటశాల దాంట్లో కూడా ఎంత కట్ చేస్తాను అనుకుంటున్నారు, లెంత్ అయిపోతుందని చెప్పేసి నాకే విసుగొచ్చేస్తుంది నాకు, ఇంత కట్ చేస్తానని చెప్పేసి. కానీ ఆపనండి అసలు, అదేంటో తెలీదు. ఏదో వసపోసినట్టు నిజంగా కొంతమంది వసపోసారని అడుగుతారు, నిజమే అనుమో అనుకోవాలి, నాకే డౌట్ వస్తూ ఉంటుంది, అలా ఉంటుంది. మరి మీతో అంత అలా మాట్లాడేస్తూ ఉంటాను, ఎక్కడి నుంచి వచ్చేస్తుందో తెలియదు మరి జస్ట్ కెమెరా స్టార్ట్ చేసే వరకు. అయితే మనం మంచి మంచి రంగోలీస్ తోటి మళ్ళీ కలుసుకుందామండి. ఎంత మంచి రంగోలీస్ అంటే మీరందరూ నిజంగా రంగోలీస్ ఇష్టపడే వాళ్ళందరూ, ముందే నేను విషెస్ చెప్తున్నాను సంక్రాంతికి <laughs> ముందుగానే విషెస్ తెలియజేస్తున్నాను. ఎవరైనా సరే మన ముగ్గులు చూసారంటే ఖచ్చితంగా 100% వాళ్ళు విన్నర్స్గా నిలబడాల్సిందే. అలాగే నేను మంచి మంచి రంగోలీస్ వేయబోతున్నాను. ఎక్కడ మిస్ చేయకుండా మన ఛానల్ అయితే చూస్తూ ఉండండి. ఆల్మోస్ట్ మన కాన్సెప్ట్ అంతా రంగోలీ మీదే ఉంటుంది. నాకైతేనే కంటిన్యూషన్ పెడదామంటే కొంచెం నాకు కాలు నొప్పి కదా, అందుకని నేను ముందు మధ్యలో మానేశాను అనమాట. ఓన్లీ సంక్రాంతి టైంలో మాత్రమే ఈ ఇప్పుడు నవంబర్ నుంచి స్టార్ట్ చేస్తాను, నవంబర్లో స్టార్ట్ చేస్తాను. ఇంకొక వారం 10 రోజుల్లో మొత్తం మీకు రంగోలీస్ స్టార్టింగ్ బేసిక్ నుంచి మంచి మంచి రంగోలీస్ ఎలా పెట్టాలో నేను చూపిస్తాను మీకు, ఎక్కడ మిస్ చేయకుండా చూడండి. అలాగే మరి మనం vintunaraa ఛానల్ కూడా ఫాలో అవుతూ ఉండండి. మనకు వచ్చిన అమౌంట్ గురించి అయితే చెప్పాను కదా, ఎన్ని లక్షలో కాదు, ఎన్ని వేలో కాదు, ఇన్ని వేలే అనమాట. వచ్చింది 19,045 రూపాయలు ఇది అనమాట. అసలు రాకుండా అయితే ఉండవండి, వస్తాయి. మన కంటెంట్ని బట్టి, మనకు వచ్చే హ్యాడ్సెన్స్ని బట్టి వస్తాయి అనమాట. కంటిన్యూషన్గా వీడియోస్ పెట్టాలి. నాకు కొన్ని ప్రాబ్లమ్స్ ఉండటం వల్ల మనకి ఎప్పుడైనా చూడండి మన ఫ్యామిలీ వదిలేసి అన్నీ వదిలేసి చేయాలంటే చాలా కష్టం. అటు అన్ని ఫంక్షన్స్ కవర్ చేసుకోవాలి, మన ఫ్యామిలీని కవర్ చేసుకోవాలంటే అందరికీ ఒకలాగే కుదరదు. అందరి ఫ్యామిలీస్లోనూ ఒకలాగే సపోర్ట్ ఉండదు. నాకు చాలా సపోర్ట్ ఉంది అందుకే నేను చేసేస్తున్నాను అంటే నాకు తెలిసి 1000కి 10% ఉందండి మా ఇంట్లో సపోర్ట్ అయితేనే. ఆ మిగతాదంతా మనం పడాల్సిందే కష్టాలు. అదంతే, చాలా మంది ఇంట్లో అంతే. అది ఎంత ఒకవేళ డబ్బులు వచ్చినా కానీ ఆ సపోర్ట్ రాదు, కుదరదు. అది ఏదైనా ఏ కారణమైనా అయి ఉండొచ్చు. అందరికీ ఒకలాగే సపోర్ట్ ఉండదండి. కానీ మన ప్రయత్నం అయితే మనం చెయ్యాలి. మన కాళ్ళ మీద మనం నిలబడడానికి ఎంత కష్టమైనా సరే పడాలి. తర్వాత వాళ్ళే సపోర్ట్ చేయకపోయినా పర్వాలేదు, ఊరికి విమర్శించకుండా ఉంటే చాలని నేను అనుకుంటాను. మరి ఈ వీడియో ఎలా ఉంది, మీకు నచ్చిందా? నచ్చినట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మర్చిపోయాను, ఇప్పుడు మళ్ళీ లోపలికి ఎందుకు వచ్చాను తెలుసా, డబ్బులు చూపించడానికి. బాగా చీకటిగా అయిపోయింది, డబ్బులు కనిపించమని చెప్పేసి <laughs> లోపలికి వచ్చేసాను, తప్పలేదు. అది సాయంత్రం అట్లా వీడియోలు స్టార్ట్ చేస్తే ఇలాగే ఉంటాయి అన్నమాట. మరి మీకు ఎలాంటి వీడియోస్ కావాలో కామెంట్స్లో తెలియచేయండి. నాకు వీలైనంత వరకు నేను పెట్టడానికి చూస్తాను. అలాగే ఏంటంటే రంగోలీ వీడియోస్ అయితే ఖచ్చితంగా కంటిన్యూషన్ చేస్తాను అనమాట ఇప్పుడైతేని. మరి మా వీడియో నచ్చిందా? నచ్చినట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ ఉంటుంది, అది కూడా క్లిక్ చేస్తారంటే మా వీడియోస్ అన్ని నోటిఫికేషన్ వస్తాయి. మరి ఇంకెందుకు ఆలస్యం, మళ్ళీ వచ్చే వీడియోలో ఒక మంచి కంటెంట్ తోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, బాయ్ బాయ్.